ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అని చెప్పి పెద్ద హడావిడే నడుస్తుంది గత కొన్ని నెలలుగా. ఇప్పుడు తాజాగా కల్తీ మద్యం, అది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సిండికేట్గా ఏర్పడి కల్తీ మద్యం తయారు చేసి ఆ కల్తీ మద్యాన్ని ఇప్పుడు అమ్ముతున్న మద్యం బాటిల్లో కలిపేసి అది విక్రయించేస్తున్నారు అనేది. నిజంగా అదే గనక ఇది నిజమైతే, అదే గనక జరిగితే అది చాలా ప్రమాదకరం. మనుషుల ప్రాణాలతో చెలగాట వాడడం అంటే ఒక రకంగా అసలు కల్తీ లిక్కర్ స్కామ్ ఓకే, అందులో నిజంగా కోట్ల రూపాయలు తినేశారో వేల కోట్లు తినేశారో లేదో, దానివల్ల ఎవరు లబ్ధి పొందారు అనేది పక్కన పెడితే, ఇది గనక జరిగితే ఇది దానికన్నా ఇది కుంభకోణం అనాలో లేదంటే దానికన్నా పెద్ద దేశద్రోహ చర్య అనాలో తెలియదు. కానీ జనాల ప్రాణాలు, మందు తాగుతున్న వాళ్ళందరూ రేపొద్దున్న వాళ్ళు చనిపోతున్నారంటే దాని కారణం అయితే ఇదే అని అనుకోవాలేమో. ఈ విషయం కప్పిపుచ్చడానికి ఎంతవరకు ఈ డైవర్షన్ డ్రామా ఏమన్నా నడుస్తుందా అనేది ఒక కొత్త రేజ్ అవుతుంది అనుమానం. నిజంగా అసలు ఈ కల్తీ మద్యం సిండికేట్ల ద్వారా జరిగి ఎంత విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడక్కడ అడపాదడపా రైట్స్ అయితే జరుగుతున్నాయి, పట్టుబడుతున్నారు, అదేదో కేసుల వరకే పరిమితం అవుతుంది. నిజంగా ఈ స్థాయిలో జరుగుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎప్పుడు చూసినా మధ్య మధ్యలో ఏ గొడవలు ఏమీ లేనప్పుడు మళ్ళీ లిక్కర్ స్కామ్ లో వాళ్ళు దొరికారు, వీళ్ళు దొరికారు, ఇవే కథనాలు. నిజంగా ఇది నిజంగా ఈ 100% ఇలాంటి స్పిరిట్ 100% ఆల్కహాల్ కలిపిన మందు అనేది మందు అని కూడా అనడానికి లేదేమో, ఇది డైరెక్ట్ గా వీళ్ళైతే డైరెక్ట్ స్పిరిట్ అని రాశారు. మరి సాక్షి వాళ్ళు ఎంతవరకు కరెక్ట్? అదే కనుక జరిగితే చాలా ప్రమాదం, చాలా మంది ప్రాణాలు ఇంకా గాలిలో కలిసిపోతున్నాయి అని అనుకోవాలి. నిజంగా ఈ స్థాయిలో జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని అనుకోవాలి? ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓ రకంగా ఆ కథనం నేను చదివాక నాకు అనిపించిన కాన్సెప్ట్ ఏంటంటే, వాళ్ళు చేసిన స్లో పాయిజన్ వీళ్ళు స్టార్ట్ చేశారనిపించింది.
అవునా?
ఎందుకంటే యాక్చువల్గా jagan మద్య నియంత్రణ విధానంలో వెళ్ళాడు. మద్యాన్ని తక్కువ తాగించాలి జనాలకి సాధ్యమైనంత వరకు, అందుకోసమే ధరలు పెంచాడు.
అవును. బ్రాండ్లు మార్చారు.
బ్రాండెడ్ మద్యం గనక అందుబాటులో ఉంటే, అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనల ప్రకారం, అంటే వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్, లిక్కర్ నుంచి పబ్లిక్ బయటపడాలంటే బ్రాండెడ్ మందు అందుబాటులో, అంటే ఒకటి అలవాటైన మందు అందుబాటులో ఉండకూడదు, మారిపోతూ ఉండాలి. రుచి మారిపోతున్నప్పుడు వినియోగం తగ్గుతుంది, తద్వారా వినియోగం తగ్గినప్పుడు కొంతవరకు ఆరోగ్యాన్ని కాపాడబడుతుంది. అది ఒకేసారి మద్యాన్ని మానిపించేస్తే మనిషి నాశనం అయిపోతాడు, చచ్చిపోతాడు, పిచ్చెక్కిపోతాడు.
అవును, క్రమక్రమంగా మాన్పించాలి.
కాబట్టి దశల వారీగా మాన్పించడానికి ఒకటి ఆర్థికంగా అందుబాటులో లేని పరిస్థితి సృష్టించాలి. రెండవది రుచిని మార్పుతూ ఉండాలి, బ్రాండెడ్ ఉండకుండా ఉండాలి.
హ్మ్.
మూడవది మద్యాన్ని సాధ్యమైనంత అందుబాటు తక్కువలో ఉండాలి, అంటే షాపులు తగ్గించుకోవాలి. ఈ ఫార్ములాని ఆ రోజున మద్య నిషేధ ప్రచార సమితి వాళ్ళు jagan ముందుకు పెడితే యథాతథంగా అమలు చేయమన్నాడు jagan.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా జరిగింది. దాన్ని వీళ్ళు ఎలా వక్రీకరించారు?
హ్మ్.
చివర్లో రేట్లు ఎక్కువ పెడతాడా, డబ్బులు దోచుకుంటున్నాడు, ఇంటికి తీసుకుపోతున్నాడు, లక్షల కోట్లు సంపాదించుకుంటున్నాడు అని చెప్పి దానికి జనం పట్టించుకోవాలా. ఎందుకని? రేట్లు మందు రేటు అంతకుముందు కూడా చంద్రబాబు గారికి, అంతకుముందు కంటే చంద్రబాబు గారికి కిందటిసారి వచ్చినప్పుడు రేటు పెరిగింది కదా. అరే కూరగాయలు పళ్ళు ఏ ధరలు పెరుగుతున్నప్పుడు మందు తరగకుండా పెరగకుండా ఉంటుందా? సిగరెట్ల ధరలు ప్రతి ఏడాది పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి పట్టించుకోలే మొదట్లో. అయితే వీళ్ళు రోజు ఆ మాట అంటం బిగినయ్యాక వాళ్ళల్లో ఆ టాక్ బిగినైంది. కానీ అక్కడితో అయితే కుదరదు. అందుకని సెకండ్ ఫేజ్లో ఏం చేశారు, మీకు నకిలీ మద్యం ఇస్తున్నారు, ఈ బ్రాండెడ్ ఆ పేర్లు ఏందో బూమ్ బూమో భీమ్ భీమో అని చెప్పారు.
హ్మ్. అవును.
ఇట్లాంటి వాటితో ఎట్టా కుదురుద్ది, అయ్యి మందు అది దానివల్ల నాణ్యత లేనటువంటి మందు అది అని చెప్పుకొచ్చారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ని జనంలోకి తీసుకెళ్లారు.
హ్మ్.
వాస్తవంగా అది ఒరిజినల్ బ్రాండెడ్ కంపెనీ నుంచి వచ్చినాయి, అదే కంపెనీలు ఎప్పటికి కూడా మందు సరఫరా చేస్తున్నాయి.
అంటే అవే డిస్టిలరీల నుంచి వచ్చినాయి.
కాకపోతే అదే డిస్టిలరీసే కదా, పేర్లు అవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నాయి.
హ్మ్. పేర్లు మార్చేసారు అంతే.
ఇప్పుడుకే ఆ పేర్లు దొరుకుతున్నాయి కదా, తీసేసారైంది లేవు కదా, అవి దొరుకుతూ బ్రాండెడ్ కూడా ఇచ్చారు వీళ్ళు, అంతే.
అది. హ్మ్. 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 హ్మ్.
రేట్లు ఒకే ఒకటి మాత్రం 99 రూపాయల ప్యాకెట్ కూడా పెట్టి మిగతాయి ఇవి పెడుతున్నారు.
అవును. హ్మ్.
అయితే అట్లాగా వాళ్ళు ఒక విష ప్రచారం చేశారు. ఏది, తాగుతున్నప్పుడు ఓ ఫీలింగ్, నా కొడుకు ఏంట్రా మన దగ్గర jagan గాడు దబ్బేశాడా, 200 మొన్నటిదాకా 50 రూపాయలు, ఇప్పుడు 200 రూపాయలా, 180 రూపాయలా, ఏంటి నీకు బుద్ధి చెప్పాలరా అనేసి ఇట్లాగా ఆ తాగిన మత్తులో మాట్లాడుకునే విధంగా వాళ్ళకు టాపిక్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అది బాగా పనిచేసింది.
అవును. అవును.
వీళ్ళు ఇప్పటి నుంచి బిగిన్ చేస్తున్నారు. ఇప్పుడు
హ్మ్.
నేను విన్న డాక్టర్లతో మాట్లాడి, ఎందుకంటే నాకు మందు అలవాట్లేదు కాబట్టి తెలియదు, అది అసలు ఇప్పటికీ చేదుగుంటతో తీగుంటతో కూడా నాకు తెలియదు మందు, కాబట్టి నాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్. ఒకసారి టేస్ట్ చూడాలి. హ్మ్. హ్మ్. <chuckles>
దాంతో మందుకు సంబంధించి డాక్టర్లతో నేను మాట్లాడిన, అంటే ఈ మద్య నిషేధం ఇట్లాంటి వాటిలో బాగా వార్తలు రాసినోడిని కాబట్టి అప్పుడు డాక్టర్లతో ఇంటర్వ్యూలు చేసిన, ఆ తర్వాత కాలంలో కల్తీ మద్యం, కల్తీ కళ్ళు ఇట్లాంటి వాటి మీద స్టోరీలు చేసిన అనుభవం.
హ్మ్. హ్మ్.
అప్పుడు డాక్టర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, అలవాటు మీరు మీ మీ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు రోజు ఇడ్లీ తినగలుగుతారా?
హుహు. కష్టం.
ఓ 2-3 రోజులు పోయేటప్పటికి రుచి మార్పు కోరుతుంది.
హ్మ్. చిరాకొస్తది.
దోశ, ఆ తర్వాత ఇంకోటి పూరి, ఇట్లాగా ఇది మనిషి యొక్క నేలిక తత్వం.
అవును. అంతేగా. అవును. బజ్జీలో హ్మ్. హ్మ్.
రోజు ఒకటే తినలేం, కొన్ని రోజులకి మారిపోతుంది.
అవును. అవును. అవును.
దీనికంటే ఎక్కువ కావాలి అంటే ఇప్పుడు ఉప్పు తక్కువగా వేసింది, రేపు కొంచెం ఉప్పు ఎక్కువ, ఎల్లుండి ఇంకా ఎక్కువ, కారం ఎక్కువ, ఇట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
లేకపోతే బిర్యానీలు పానీపూరీలు మనదా సంబంధం లేదు కదా.
అవును.
మన ఇడ్లీ దోశల మీద బోరు కొట్టిన తర్వాత కొత్త తిండ్లు, నూడిల్స్లు, బిర్యానీలు ఇవన్నీ మన రాష్ట్రానికి కాదు కదా, వేరే సంస్కృతి వాళ్ళే మనం ఎందుకు తెచ్చుకున్నాం?
అవును. హ్మ్. చపాతీలు, పుల్కాలు. హ్మ్. నూడిల్స్‌లు. అదే. అదే. హ్మ్.
ఇంకా రుచి కావాలి, ఇంకా ఘాటు కావాలి, ఇంకా ఘాటు కావాలని.
అవును. హ్మ్.
అట్లాంటి స్టేజిలోనే మందు ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ కొన్ని రోజులు పోయేటప్పటికి మందు తాగడం అలవాటు అయినటువంటి వాడికి ఆ మందు రొటీన్ అయిపోతుంది.
అవును.
ఎందుకంటే కిక్కున్నది ఇంకా ఏమన్నా ఉంటే చెప్పవా అంటే షాప్ వాడు ఇదిగో ఇది తీసుకో ఇంకో 50 రూపాయలు ఎక్కువ అంటాడు, బిగిన్ చేస్తాడు, అంతకంటే ఎక్కువది అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇలా ఇది సహజసిద్ధమైన లక్షణం.
హ్మ్. హ్మ్.
దీన్ని ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు కానీ సాక్షి ఎలా తీసుకెళ్తుంది టాక్టికల్గా, అదిగో వాడు నాణ్యత లేని మందు ఇచ్చాడు, వాడు డూప్లికేట్ లిక్కర్ ఇది.
హ్మ్.
రేపో మాపో షాపుల దగ్గర కొట్టుకుంటారండి, మందు కిక్ ఎక్కనప్పుడు తలకాయ పాలగొట్టినా, లేకపోతే నా కొడక నువ్వు నకిలీ మందు అమ్మావు
హ్మ్. అవును. నిజమే కదా! ఇది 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 ఆ! ఏమంటారు, నాకు కిక్కెక్కలేదు, నువ్వు డూప్లికేట్ మందు ఇచ్చావు అంటారు ఆళ్ళు.
అది. ఇప్పుడు కిక్ ఎక్కనోడల్లా షాపుల దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకుంటాడు.
కానీ ఒకటిసారి ఇక్కడ నాకు పాయింట్ ఏంటంటే, ఓకే నాకు అర్థం కాలేదేమో. నా పాయింట్ ఏంటంటే ఇందాక మీరు అన్నట్టు వాళ్ళు వైసీపీ హయాంలో బ్రాండ్లు మార్చారు. ఓకే, అది బ్రాండ్లు మార్చినా రేటు పెంచినా డిస్టిలరీల నుంచి తయారై బయటకు వచ్చింది. ఒక రకంగా అది కూడా ఒక బ్రాండే. ఇందాక బూమ్ బూమ్ ఇవన్నీ అనుకున్నా అది కూడా ఒక బ్రాండే. ఎందుకంటే వాళ్ళకి కొన్ని పారామెటిక్స్ ఉంటాయి, కొన్ని నిబంధనలు, కొన్ని ప్రమాణాల ప్రకారం తయారు చేసి బయటకు ఇస్తారు. కానీ ఇక్కడ కల్తీ మందని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇది కంప్లీట్ గా బయట ఎవరో ఇంకో వీళ్ళు వేసింది, మరి ఇది ఎంతవరకు నేను ఇంట్లో ఒక మిషన్ పెట్టుకుని వీళ్ళు తయారు చేసేస్తున్నారు. తయారు చేసి అందులో స్పిరిట్ కలిపేసి 100% ఆల్కహాల్ పెట్టేస్తే అది దాన్ని ఎలాగా మద్యం అని అనగలుగుతాం? ఓ ఏదైనా మద్యం ఏదైనా డేంజర్ అనుకోండి, కాకపోతే ఇది మరీ ప్రమాదం కదా. దీన్ని దాంతో ఎలా కంపేర్ చేయగలుగుతాం?
నేను చెప్తున్నది వీళ్ళు ఇది ఒక 100 బాటిల్లో 500 1000 తయారు చేసి ఉంటాడు వాడు. ఖచ్చితంగా తొందరగానే పట్టుబడ్డాడు కదా వాడు.
తయారు చేసి వీటిలో కలిపేస్తున్నారట.
వాడు పట్టుబడ్డాడు కదా వాడు.
అవును, పట్టుబడ్డాడు, దొరికాడు.
షాప్ వాళ్ళు వీళ్ళు కుమ్మక్కైతే జరుగుతుంది అది సహజంగా.
అదే అంటున్నాను.
పట్టుబడ్డారు కదా, చిన్న స్థాయిలోనే దొరికిపోయారు కదా వీళ్ళు.
అవును.
ఇప్పుడు ఇది ఎందుకు ఎగ్జాగరేట్ చేస్తున్నారు వీళ్ళు అంటే నేను అన్నట్టు అదే కారణం ఇక్కడ. ఇది తప్పు, నో డౌట్.
అవును.
ఇప్పుడు ఇవాళ పాలు ఒక్కసారి మీరు ఆలోచించండి, దేశవ్యాప్తంగా ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, జనానికి ఎన్ని లీటర్ల పాలు కావాలి, ఎన్ని లీటర్ల పెరుగు కావాలి, తగినంత ఉన్నాయా ఆవులు గేదెలు? లేవే. మరి ఎట్లా వస్తున్నాయి పాలు, ఎట్లా వస్తున్నాయి పెరుగు? ఈ మధ్యన హైదరాబాద్లో పట్టుబడ్డే చూసాం, ఈవెన్ మన ఏరియాలో కూడా పట్టుబడ్డే చూసాం కదా. పాలు ఎట్లాగ నకిలీ తయారు చేస్తున్నారు, పెరుగు ఎట్లా నకిలీ తయారు చేస్తున్నారు. ఇవి కూడా అంతే, మందు నకిలీ ఎప్పుడైతే జనాన్ని దగ్గర నుంచి అవసరం. ఇంకోటి ఇక్కడ ఏం జరుగుతోంది, ఒక మద్యం వ్యాపారి ఒకటి ఎమ్మెల్యే గారు లేకపోతే పార్టీ ఇన్ఛార్జ్కో సమర్పించుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఎక్సైజ్ అధికారులకు సమర్పించుకోవాలి. నెంబర్ 3 పోలీసు అధికారులకు సమర్పించుకోవాలి, వాళ్ళ జోలికి రాకుండా. ఈ మూడు సమర్పణ. 100లో అంటే 100 రూపాయలు వ్యాపారం చేస్తే దాంట్లో వీడికి వచ్చే లాభం 20 రూపాయలు. ఇక్కడికే 30 రూపాయలు ఖర్చు అయిపోతుంది ఇతనికి. 20 రూపాయలు కూడా రావట్లేదు కదా. 10 రూపాయలు మొదట్లో పెట్టారు, ఇప్పుడు 15 రూపాయలు ఎంతో పెట్టారు దాన్ని. ఈ 15 రూపాయలు కూడా ఇతని ఖర్చు ఏమో 35-40 అయిపోతుంది.
అవును అవును.
దీన్ని కవర్ చేయడానికి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకటి బెల్ట్ షాపులు పెట్టడం, రెండోది పర్మిట్ రూముల్లో ఆ చీకులో బోకులో ఇట్లాంటివన్నీ పెట్టేసి దాని మీద డబ్బులు వసూలు చేసుకోవడం. దీన్ని కూడా మళ్ళీ పిండాలనుకుంటుంది కదా ప్రభుత్వం. అప్పుడు అందుకని వీళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు ఈ మందు 500 రూపాయలు కాస్ట్ అయ్యే మందు ఈ 100 రూపాయలకు 150 రూపాయలకు ఈ నకిలీ మందుది తీసుకెళ్ళి అందులో పెట్టుకుంటే మొదట్లో ఏమవుతుంది, ఒక కేసులో 25 బాటిళ్లలో 2 పెట్టారనుకోండి, 25 ఉంటాయో ఎన్ని ఉంటాయో తెలియదు, రెండో మూడో పెట్టారనుకోండి. సెకండ్ ఫేజ్లో ఏం చేస్తారు, పావు వంతు పెడతారు. తర్వాత ఎప్పుడో ఎవడో పోతారు ఓ 10 మంది. పోయినప్పుడు ఎంక్వైరీ, అరెస్టులు, కేసులు, దీన్ని కఠినంగా వ్యవహరిస్తాం, ఎవరిని సహించేది లేదు అని ముందు మాట్లాడతారు. ఆ తర్వాత ఈనాడు జ్యోతి ఒక వార్త రాస్తే చంద్రబాబు ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం jagan కుట్ర చేసినట్టు తెలిసింది. ఆ కలిపినటువంటి వాళ్ళల్లో ఒక అతని వేలు విడిచిన మేనమామ గారి అమ్మాయి తమ్ముడి కొడుక్కి అక్కయ్య గారి అబ్బాయి ఒక ఆయన ఉంటాడు, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు, పేర్ని నాని బొమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది, లేకపోతే jagan కి సంబంధించి సాక్షి వాళ్ళ ఇంట్లో వేసుకుంటున్నారు అంటే వాడు వైసీపీ మనిషే, వాడు ఈ మద్యం పాత్ర పోషించాడు అంటే ఇది వైసీపీ కుట్రే. అప్పుడు లిక్కర్ కుంభకోణం చేసి ఎంతోమంది ప్రాణాలు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఇట్లా కుట్రలు చేసి చేయించేస్తున్నారు, వైసీపీ అంటే అరాచక పార్టీ అని అడుగు తోసేస్తారు వీళ్ళ పేపర్లు, టీవీలు. వీళ్ళకి ఆ ధైర్యం ఉంది. రేపొద్దున ఇప్పుడు అయితే ఇది వీళ్ళకి తెలీదా? సాక్షి వాళ్ళకి తెలుసు. వీళ్ళు ఎందుకు చెప్తున్నారు? ఇప్పటి నుంచి వీళ్ళు జనాన్ని మోటివేట్ చేస్తున్నారు. రేపు నీకు కిక్ ఎక్కకపోతే నకిలీ మందు, నీకు గనక ఆ మత్తు శాంతం రాకపోతే నకిలీ మందు డబ్బులు తినేస్తున్నారు, నీకేదైనా అనారోగ్యం వచ్చిందా, మీ ఆయనకి కదలలేకపోతున్నాడా, నకిలీ మందు, మీ ఆయన చచ్చిపోయాడా, నకిలీ మందు, నీ బిడ్డ చచ్చిపోయాడా, నకిలీ మందు, ఎవరి మందు, మందు సృష్టికర్తలు తెలుగుదేశం నాయకులు, వాళ్లే ఈ షాపుల్లో పెట్టి అమ్ముతున్నారు. ఎందుకంటే వైసీపీ వాడు అమ్మలేడు కదా ఇవాళ ఈ షాపుల్లో, వైసీపీ వాడు నకిలీ తయారు చేసి తూరుకుంటారు వీళ్ళు.
అదే కదా.
కాబట్టి ఖచ్చితంగా ఇది జనంలోకి తీసుకెళ్తారు వీళ్ళు. ఇది
ఒకవేళ మద్యం షాపులు ప్రభుత్వం నిర్వహిస్తే ఇలాంటివి కుదరవేమో, ఇప్పుడు ప్రైవేట్ టెండర్ల వల్ల ఇలాంటివి ఏమైనా ఎక్కువ అవుతున్నాయా అనుకో?
అంతే కదా. ఇప్పుడు నా భయం ఒకటి ఉంది ఇందులో.
ఎందుకంటే ఇంట్లో మిషన్లు పెట్టుకుని తయారు చేసేస్తున్నారంటే.
ఇది ఎట్లా ఉంటుందంటే, నేను చెప్పాను కదా జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తొలినాళ్లలో 94 ఆ టైంలోనే మద్య నిషేధం మీద స్టోరీలు అయ్యి రాసుకొచ్చిన రోజులు.
హ్మ్. హ్మ్.
అప్పుడే మద్యం మీదన స్టోరీలు రాసాం, ఏడాది ఏడాదిన్నర పాటు చించుకున్నాం, ప్రతి ఒక్కరితో మాట్లాడిచ్చి అదంతా చేసి సీన్ కట్ చేస్తే తర్వాత అయ్యేటప్పటికి ఏమైంది, మద్యం మనం ఏవైతే పట్టుబడుతున్నారని చెప్పామో ఈ పట్టుబడుతున్న దాన్ని ఈనాడు జ్యోతి అప్పుడు ఎలాగ పబ్లిక్ని కన్విన్స్ చేసినాయి, నేను అప్పుడు కూడా చెప్పా, దీంట్లో ఒక స్ట్రాటజిక్ ప్లే చేశారనమాట.
హ్మ్.
ఇట్లా పట్టుబడుతున్న విషయాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు.
హ్మ్.
అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగిందని అక్కడ ఫోన్తో మాట్లాడారు, ఇక్కడ ఎస్పీతో మాట్లాడారు. ఇట్లాగ ఒక నెలన్నర 2 నెలలు. మూడో నెలకు వచ్చాక ఒక అధికారులు కొంచెం గొణిగారు, ఏంటయ్యా సరిగ్గా చెప్పు అంటే కొంచెం భయం భయంగా ఒక విషయం చెప్పారు. సార్ మనం ఎంత చేసినా తాగేవాడు ఆగడు సార్, ఇక్కడ కాబట్టి పక్క రాష్ట్రానికి వెళ్ళి తాగుతాడు, లేకపోతే చాటుగా తాగుతాడు. అదేదో మనమే కనుక చట్టబద్ధం చేసేస్తే డబ్బులన్నా ప్రజలకి ఖర్చు పెట్టచ్చు కదా సార్, మనం దాని మీద వచ్చే పన్నులతో ప్రజలకి సంక్షేమం చేయొచ్చు కదా సార్, ప్రజల జీవితాలు బాగుపడతాయి కదా సార్ అన్నాడు. వెంటనే చంద్రబాబు నాయుడు సీరియస్ అయిపోయారు. ఏం మాట్లాడుతున్నావు, ప్రజల ప్రాణాలంటే నీకు అంత ఆటగా ఉందా, నీలాంటి వాళ్ళు అసలు ఐఏఎస్లకు ఎట్టుంటారయ్యా అని మందలించారు, అధికారులకు ఎట్టుంటారయ్యా అని మందలించారు అని కొన్ని రోజులు స్టోరీలు రాశారు. అట్లాగా ఆ మీటింగులో అన్నారు, ఈ మీటింగులో అన్నారు, ఇట్లాంటిది. కొన్ని రోజులు అయిపోయాక చంద్రబాబు గారు ఆలోచించారు. పదే పదే ఇదే వాదన ఏ మీటింగులో ఏ రివ్యూ పెట్టినా ఎందుకు మద్య నిషేధం కరెక్ట్గా చేయట్లేదు అని అడిగితే అధికారులు ఇదే చెప్తున్నారు, మేమేం చేయమంటారు, వాళ్ళు ఏదైనా చేద్దామంటే సామాన్య ప్రజలు, అందుకని ఏం చేయలేకపోతున్నాం, అసలు వాళ్ళు ఎట్టాగ ఇక్కడ ఉండరు, అది మాఫియా, అది అట్లాగే నడుస్తూ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దీంతో చంద్రబాబు గారు కూడా ఆలోచిద్దామన్నారు అని 5వ నెలలోనే ఏమో రాశారు.
హ్మ్.
6వ నెలలో చంద్రబాబు గారు తప్పని పరిస్థితుల్లో బాధాతప్త హృదయంతో మద్య నిషేధాన్ని ఎత్తేస్తున్నాం, ధరలకి దీనికి అందుబాటులో తెస్తున్నాం, అంటే ఇదే ప్రజలకి చట్టబద్ధంగా ఇస్తాము, కాకపోతే అక్రమాలు చేస్తే మాత్రం ఊరుకోం, ఎవరినైనా సరే వదిలిపెట్టం, తాట తీస్తాం అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా మళ్ళీ మద్య నిషేధం. అప్పుడు ఈనాడు జ్యోతి అప్పటిదాకా రాసిన స్టోరీలు పాపం ఆయన ఎవరు, దూబగుంట సుబ్బమ్మ, వావిలాల గోపాలకృష్ణయ్య ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి రోజుల తరబడి నెలల తరబడి డిబేట్లు, పేపర్లలో క్లిప్పింగ్లు, ఫోటోలు, గాంధీ గారి తర్వాత వీళ్ళే అన్నట్టుగా హైలైట్ చేసి అకస్మాత్తుగా వాళ్ళందరినీ తీసేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని పక్కన పెట్టేశారు. అర్జెంటుగా చంద్రబాబు గారు ఎట్లా అన్నారు అట్లా అన్నారు అనేటటువంటి కోణంలో దీన్ని సమర్థిస్తూ కొంతమంది డాక్టర్ల ఇంటర్వ్యూలు, కొంతమంది మేధావుల ఇంటర్వ్యూలు ఇట్లా పెట్టుకొచ్చారు. ఇది సెకండ్ ఫేజ్లో జరిగింది అనమాట. ఇప్పుడు అట్లాగే నకిలీ మద్యం మనం కంట్రోల్, ఇప్పుడు ఏంటి బెల్ట్ షాప్ తప్పు, పర్మిట్ రూమ్ తప్పు అని కాకుండా ప్రజలు మనల్ని ఎట్ట చైతన్యపరిచారు? బెల్ట్ షాపులు ఉన్నాయని ఇళ్ళే రాశారు, పర్మిట్ రూములు దొంగచాటుగా ఉన్నాయని ఇళ్ళే రాశారు. రాసి ఇప్పుడు మనల్ని ఏం చైతన్యపరిచారు? అర్జెంటుగా మనలో సైకలాజికల్గా ఏం మార్పు తెచ్చారు? పర్మిట్ రూమ్ ఉంటే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి, ఒక 5 లక్షల ఏడాదికి, 7.5 లక్షల సిటీల్లో వస్తాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి భారీ ఆదాయం. సంక్షేమ పథకాలకు ఇబ్బంది పడుతున్న వేళ, రాష్ట్రాన్ని నాశనం చేసిన ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం చేసిన వేళ ఇదే ఉపయోగపడుతుందని ఇంకో పక్కన రాశారు కదా.
ఏడాదిగా నష్టపోయారా? పర్మిట్ రూమ్ లేకపోవడం వల్ల?
నష్టపోయారని చెప్పేసి ఇప్పుడు అర్జెంటుగా ఆ సంపాదనతో మళ్ళీ సంక్షేమ పథకాలు ఇచ్చేయచ్చు, మళ్ళీ పెన్షన్లు ఇచ్చేయచ్చు అని చెప్పేసి భావించారు. ఇదే కదా మనకి రాసింది. ఇట్లాగే మన కళ్ళు ఎదురుగుండా కన్విన్స్, పోనీ అప్పటిదైతే జనాలకు తెలిసి ఉండవు, మన కళ్ళు ఎదురుగుండా జరిగిందే కదా. బెల్ట్ షాపులు ఏంటి, పర్మిట్ రూములు ఏంటి, దొంగ రూములు ఏంటి, అక్రమ మద్యం ఏంటి అని చెప్పిన వాళ్ళు అకస్మాత్తుగా ఇట్లా రాశారు. రేపు కల్తీ మద్యాన్ని ఇట్లాగా వాడెవడో తింటం ఎందుకు, మనమే అట్లాంటి చీఫ్ లెక్కర్ తయారు చేపిస్తే పోలేదా అని, మనమే అందుబాటులో తెప్పిస్తే పోలేదా అన్నారని ఏమన్నా అంటారేమో అని నా భయం.
తక్కువ రేటుకా?
కల్తీ మద్యాన్ని బ్యాన్ ఎత్తేస్తారేమో అని.
అదే కదా.
కల్తీ మద్యం అంటే బ్యానే కదా, దాని బదులు ఇట్లా పెడతారేమో అని భయం వేస్తుంది నాకైతే.
అంతే. అవును. ఏముంది, ఇలాంటి మిషన్లు కొనుక్కుని ఎవరికాలు తయారు చేసేసుకోండి ఊర్లలో అంటే అయిపోతుంది.
కుటీర పరిశ్రమల కింద ఎదుగుతుంది ఇప్పుడు తయారు చేయించడానికి.
కుటీర, కరెక్టే, అదో ఉపాధి. అదో ఉపాధి లాగా. కానీ ఒకటి సార్, ఇవన్నీ ఎలా అనుకున్నా ఫైనల్ గా ఇది దీనివల్ల అయితే హాని అనేది అందరికీ తెలుసు.
ఏమైనా జరిగిపోతాయి.
అంటే బాబు గారికి పై స్థాయిలో తెలిసే జరుగుతుందా, కింది స్థాయిలో ఏమన్నా కాసులు కక్కుర్తిపడి కొంతమంది సిండికేట్లతో కొమ్మక్కై ఇలా చేస్తున్నారు అనుకోవాలి?
అధికార పక్షముడు మాత్రమే చేయగలుగుతాడు నెంబర్ 1.
అవును అవును.
అధికారులు తోడ్పాటు లేకుండా చేయలేడు నెంబర్ 2. వ్యాపారస్తులే వాళ్ళ దగ్గర కొంటున్నారంటే భయంతో అన్నా కొనాలా, ఆదాయం కోసం అన్నా కొనాలా.
సపోర్ట్.
ఇదంతా రిపోర్ట్ రానంత వెర్రి వెదవలు ఎవడో ఉండడు ప్రభుత్వం దగ్గర.
ఆదాయం కోసం. హ్మ్.
ప్రభుత్వం దగ్గర పక్కా ఫీడ్బ్యాక్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ప్రభుత్వం దాన్ని నియంత్రించే ఉద్దేశం ఉన్నట్టు కనిపించట్లా.
హ్మ్.
ఉండి ఉంటే ఈ పాటికే సీరియస్ యాక్షన్ ఉండేది.
అవును. హ్మ్.
అసలు ఆ మిషన్లు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎందుకు తెచ్చారు, ఇదంతా.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అది లేదు అంటే సీరియస్నెస్ కనిపించట్లా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
చూడాలి.
హ్మ్. ఒక పక్క లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీని ఇరుకున పెట్టే ప్రయత్నం జరుగుతుంది మొదటి నుంచి కూడా, వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా. దీన్ని కప్పిపుచ్చడానికైనా అదంతా ఒకవేళ అనుకోవచ్చు అలాగా?
అట్లాగే ఇప్పుడు బేసిక్గా 3 రకాలండి: ఇసుక, మద్యము, మైనింగ్.
హ్మ్. హ్మ్.
ఈ మూడిట్లో jagan మీదన తీవ్ర తీవ్ర ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చారు.
అవును.
యాక్షన్ తీసుకుంటున్నాం అంటున్నారు, తీసేమంటున్నారు. ఇప్పుడు కాకాని అరెస్టు, లేకపోతే ఇంకోళ్ళు అతని పేరేంటి నందిగం సురేష్ అరెస్ట్ ఇసుక అన్నారు, అక్కడేమో ఇదన్నారు, ఇవన్నీ చేశారు కదా.
హ్మ్. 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 హ్మ్.
జనం ఎందుకు పట్టించుకోవట్లేదు వాటిని? అమ్మా ఇంత దుర్మార్గుల ఇళ్ళని ఎందుకు అనుకోవట్లేదు? ఇప్పుడు అంతకి నాలుగింతలు జరుగుతుంది కదా. అప్పుడు ప్రభుత్వ డంపింగ్ యార్డులు ఉండే, ఇప్పుడు ఇసుక ప్రైవేట్ డంపింగ్ యార్డులు ఎవడికాడు,
అవును.
లిక్కరు బెల్ట్ షాప్స్ అందుకే, అట్లాగే ఇవి మైనింగ్ ఎక్కడికక్కడ ఊరు వాడ తవ్వేసుకుంటుండే. ఇప్పుడు jagan రాక్షసుడు, jagan బ్యాచ్ అంతా కలిపి తిన్నారు అంటే ఇంకేముంటుంది పబ్లిక్లో ఫీలింగు?
అదే కదా.
వీళ్ళు శత్రువుని కంట్రోల్ చేయడానికి చట్ట ప్రకారం ఏమన్నా చేయించింది కానీ ఫైనల్గా రాజకీయంగా ఫెయిల్ అయ్యారు ఆ విషయంలో. ఇదివరకు చంద్రబాబు గారు ఏంటంటే తప్పు మీద చర్య తీసుకునేవాడు. 95 నాటి బాబు అంటే తీసుకుంటూ తన వాళ్ళు ఎవరిని తప్పు చేయనిచ్చేవాడు కాదు.
అవును.
కాబట్టి ఆనాడు బాబు నేను 95 బాబు మారుతున్నాను, 95 మారుతున్నానంటే తప్పు చెయ్యనివ్వని క్రమశిక్షణ వాదిగా పార్టీ నడిపించే వ్యక్తి ఆనాటి బాబు. అది ఇప్పుడు లేదు, రాజకీయ బాబు అయ్యారు. అది వచ్చిన సమస్య.
సార్ ఒక రకంగా ఇంకో కోణంలో కూడా ఫైనల్ గా అక్రమ సంపాదన కోసం ప్రజల ప్రాణాలు ఇలాగ తాకట్టు పెట్టేస్తున్నారా ఇలాంటి అక్రమంగా మందు తయారు చేసేసి ఇళ్లలో?
ఏం లేదండి, ఇప్పుడు ఈ మద్యం తాగితే ఒక 2 ఏళ్లకు చచ్చేవాళ్ళు ఇప్పుడు ఏడాదికే చచ్చిపోతారు.
ఏడాదిగా పోతారు అంతే.
అంతే, అది తెలుసు. మద్యం తాగి చచ్చిపోతాని గొప్పగా చెప్పుకుంటున్నాం కదా మనం. నాణ్యమైన మందు, నాణ్యమైన మందు అంటే ఏంటంటే తొందరగా చావమనా?
అదే కదా.
నాణ్యం అంటే ఏంటి? సిగరెటు బాగా నాణ్యతగా వస్తుందంటే ఎక్కువ తొందరగా పొగ పీల్చుకోవడమేగా, అంతే కదా.
అవును.
నాణ్యమైన మందు అంటే తొందరగా చావమనా?
ఒక రకంగా ఇది ఎక్కువ కిక్ త్వరగా ఎక్కేస్తుంది వీళ్ళు రాసిన దాని ప్రకారం.
ఏం లేదండి, ఇదివరకు ఏంటంటే ఈ స్పిరిట్తో వీటితో చేసేవి ఎప్పటి నుంచినో జరుగుతాయి.
100% ఆల్కహాల్ ఉంటదంట ఇందులో, స్పిరిట్ లో.
దాన్ని నాటు సారా, నాటు మద్యం అంటుంటారు.
<coughs> అదే అంతే, అలాంటిదే. అవును.
వాటికే మామూలుగా కక్కుర్తి పడతా ఉంటారు. ఇప్పుడు అది దానికి ఆ స్టిక్కర్లు కూడా అతికిస్తున్నారట, బ్రాండెడ్ స్టిక్కర్లు కూడా. అంతే
అదే బ్రాండెడ్ గా స్టిక్కర్లు వేసి మంచి బాటిల్ వేసి అమ్ముతారు అంతే.
అంతే. అదే అయ్యే కంపెనీల ఖాళీ అయిపోయిన బాటిల్స్ కొంటున్నారట వీళ్ళు. ఇప్పుడు బార్లు ఉన్నాయి కదా, బార్లలో ఉన్న ఖాళీ బాటిల్స్ కొనేసి వాటిని కడిగేసి అందులో పోసి స్టిక్కర్లు అయ్యి ప్రింట్ వేయించి అతికిస్తున్నారట.
అదే అవును.
ఇప్పుడు ఏదన్నా ఆ సదరు కంపెనీల యజమానులు సీరియస్గా స్పందించి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఇవి ఉంటాయి ఆ డిటెక్టివ్ ఏజెన్సీలు.
అది. అంటే వాళ్ళ హోలోగ్రామ్స్ కూడా ఏ ఉంటాయి అనుకుంటా బాటిల్స్ మీద.
అదే అంటే ఈ జనం ఎవడు చూడాలండి మందు కొట్టేవాడికి?
అదే ఎక్సైజ్ వాళ్ళు తనిఖీలు ఉంటాయేమో కదా సార్ ఇలాంటి నిరంతరం ఉండవా?
ఎక్సైజ్ వాళ్ళు కుమ్మక్క కాకుండా ఇది జరుగుతుందా బేసిక్గా?
అదేలేండి. అవును అవును.
కాబట్టి అక్కడ ఆ బ్రాండు వాటి ఇక ఇది పరిష్కారం కావాలంటే ప్రభుత్వం చేయలేదు, ఎందుకంటే వీళ్ళ వాళ్ళే ఉన్నారు కాబట్టి.
అది.
ఆ సదరు కంపెనీల వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి. ఇక
అది ఎందుకంటే వాళ్ళ వ్యాపారానికి దెబ్బ కదా ఈ బయట అమ్మితే.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా డిస్టిలరీలు కనుక ముందుకొచ్చి తనిఖీలు లాంటివి ఏమన్నా చేసి అది నాణ్యమైన మద్యమా కాదా అనేది ఏమన్నా చెప్పగలుగుతాయా? లేదు అంటే నిజంగా ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు అనుకోవాలా? సిండికేట్తో కుమ్మక్కే కొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏంటనేది ఒకసారి ప్రభుత్వం కూడా సీరియస్గా దృష్టి పెట్టాలి. లేదు ఇది ఇంతే రాజకీయం అనుకుంటే ఇంకా ప్రజలే ఆలోచించుకోవాలి ఏం చేయాలని.